హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి పచ్చికారంతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మనం రెగ్యులర్గా కారం ఆవపిండి వేసి చేసుకుంటాం కదా, ఒకసారి పచ్చికారంతో ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఉసిరికాయ పచ్చడి కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయ తీసుకున్నా. నీట్గా వాష్ చేసుకొని తడేం లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి ఉసిరికాయలని. తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. హాఫ్ కేజీ ఉసిరికాయకి పావు కేజీ మిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. మెంతులు సరిగ్గా ఫ్రై అవ్వకపోతే పచ్చడి కొంచెం చేదుగా అనిపిస్తుంది. మెంతులు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఉసిరికాయ కొంచెం పుల్ల పుల్లగా వగరుగా ఉంటుంది కదా, అందుకే కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకొని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే మన స్కిన్ హెల్త్కి, మన హెయిర్ గ్రో అవ్వడానికి కూడా చాలా పనిచేస్తుంది. మిర్చి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉసిరికాయలని యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే ఉసిరికాయ తొందరగానే ఉడికిపోతుంది. తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే రోట్లో కూడా దంచుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది రోట్లో నూరుకుంటే.
ఉసిరికాయ ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఈ ముక్కలన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇంతలోపు పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపు కోసం ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు, దంచిన వెల్లుల్లి, కరివేపాకు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 4 to 5 days కోసం చేసుకున్నట్టయితే వాటర్ ఏం యాడ్ చేసుకోకండి. వాటర్ పోస్తే నిల్వ ఉండదు. ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీ, ఉప్మా, దోశ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thanks for watching. Video నచ్చితే please do like, share and subscribe. Bye bye.